Hi friends, welcome back to our channel. ఇవాళ నేను ఎక్కడికి వచ్చానో తెలుసా? Handloom exhibition సేల్ అనమాట. సో ఇక్కడికి వచ్చేసానండి. ఇక్కడ exhibition పెట్టి టెన్ ఆర్ ట్వంటీ డేస్ అయిపోయిందంటండి, కానీ నాకు రీసెంట్గా తెలిసింది. సో నేనైతే ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ ఆల్ వెరైటీస్ అండి, చాలా రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఏంటి జాడీలు ఉన్నాయి ఇక్కడ, పచ్చడి పెట్టుకునే జాడీలు కానీ, పాట్స్ కానీ, ఇంకా చిన్న చిన్న రోల్స్ ఉంటాయి కదండి, రోలు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి చిన్న చిన్న రోలు కూడా ఉన్నాయన్నమాట. చాలా క్యూట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి లోపల ఎంట్రన్స్ అనమాట. స్టార్టింగ్లోనే కిడ్స్కి సంబంధించిన, అంటే గర్ల్స్కి సంబంధించిన ఫ్రాక్స్ ఎక్కువ ఉన్నాయండి. మిడ్డీస్ కానీ, ఫ్రాక్స్ కానీ, ఇంకా వెస్ట్రన్ స్టైల్లో కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంకా ఉమెన్స్కి వచ్చేసి శారీస్, కాటన్ శారీస్, జెంట్స్కి షర్ట్ బిట్స్, ఇంకా టవల్స్ కానీ, అసలు ఒకటి కాదు రెండు కాదండి, అసలు ఒక షాపే ఇక్కడ ఉంది. ఇక్కడికి వస్తే ఇంకా అన్నీ ఇక్కడ దొరికేస్తాయి అన్నమాట. అన్ని వెరైటీస్ ఉన్నాయి, ఇంకా రకరకాల మోడల్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ జెంట్స్కి క్లాతింగ్ ఉంది, ఇంకోటి వచ్చేసి రెడీమేడ్ షర్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. వాటిలో కూడా మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంకా ఉమెన్స్కి వచ్చేసి టాప్స్, అంటే రెడీమేడ్ టాప్స్ ఉన్నాయి. రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇవి వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అనమాట. త్రీ హండ్రెడ్లో కూడా ఉన్నాయి, అలాగే ఇంకా నైన్ హండ్రెడ్ ఇలా రకరకాలుగా ఉన్నాయండి. క్లాతింగ్ కూడా చాలా చాలా బాగుంది. ఇంకా వచ్చేసి ఇప్పుడు ఆలియా కట్ వస్తుంది కదా, సో అవి కూడా ఇక్కడ దొరుకుతున్నాయి అన్నమాట రీజనబుల్ ప్రైజెస్లో. మన బయట షాప్స్లో కొంటే ఎక్కువ రేటు ఉంటుంది కదా, సో ఇక్కడ మన బడ్జెట్లోనే వస్తుందండి. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, వీటిలో నేనైతే ఒక టాప్ తీసుకున్నాను. ఫ్యాబ్రిక్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఈ exhibition అనేది ఇంకా వన్ వీక్ లేదా టెన్ డేస్ ఏమో ఉంటుందంట. సో ఇక్కడ మన చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారు అనుకుంటే డెఫినెట్గా విజిట్ చేయండి. క్లాతింగే కాదు, మీకు లేడీస్కి సంబంధించిన అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ వీడియోలో మీకు అన్నీ చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అన్నీ బాగున్నాయని అన్నీ కొనుక్కోలేం కదా, బట్ కొంతమంది కన్నా వెళ్తుందేమో అన్న ఉద్దేశంతో వీడియో షూట్ చేశాను.
ఇన్ఫర్మేషన్
ఇక్కడ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి. హండ్రెడ్ రూపీస్కి ఫోర్ బ్యాంగిల్స్ అంట. మనం ఏ బ్యాంగిల్స్ తీసుకున్నా కూడా సేమ్ ప్రైజే పడుతుంది. అలాగే earrings అయితే ఇంకా <laughs> చెప్పలేము, కానీ బోలెడన్నీ ఉన్నాయండి, రకరకాలుగా ఉన్నాయన్నమాట. ఇక చిన్న ఇక్కడ పౌచ్ ఉంది, చాలా బాగుంది కదా. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్లో కూడా రకాలు ఉన్నాయండి. అంటే మనం బ్యాగ్స్ ఉంటాయి కదా కొంచెం పెద్ద సైజ్వి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవి ఉన్నాయి. అలాగే చిన్న పిల్లలకి, అలాగే మనకి
లాంగ్ handbags కానీ షార్ట్ handbags కూడా ఉన్నాయి.
అలాగే jewellery, ఇక్కడ సిల్వర్ jewellery కూడా టూ హండ్రెడ్ రూపీస్ ఏనంటండి, కానీ చాలా బాగుంది. సో ఇంకా చిన్న పిల్లలకి వచ్చేసి క్లాతింగ్ అనమాట. ఇక్కడ ఇవన్నీ కూడా దుప్పటాస్, రకరకాల మోడల్స్ కూడా ఉన్నాయి.
ఇంకా ఇక్కడ door curtains, windows curtains, doormats, fridge cover, washing machine covers, ఇలా ఒకటి కాదండి. మీరు కనుక ఒకసారి విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది ఇక్కడ ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయా అని.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో. ఈ exhibition వచ్చేసి పిడుగురాల్లోని జాన్పాడ్ రోడ్ ఏరియాలో ఉంటుందండి. సో ఇది వచ్చి వన్ వీక్ లేదా టెన్ డేస్ మాత్రమే ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. డెఫినెట్గా ఇది మన దగ్గరున్న బడ్జెట్లోనే వస్తుందన్నమాట.
సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఇదేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.